హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మీ the Indian view YouTube ఛానల్లోకి. ఇప్పటి వరకు హరిహర వీరమల్లును ఒక యాక్షన్ మూవీగా చూశారా? ఇంకోసారి ఆలోచించండి. ఈ సినిమా కేవలం ఒక యోధుడి కథ కాదు. ఇది సనాతన ధర్మాన్ని నిలబెట్టేందుకు పోరాడిన ఒక అసలైన భారతీయుడి గాథ, ఒక ధర్మయోధుడి కథ, ఒక విప్లవ భావంతో కూడిన కథ.
ఇప్పుడు దాకా మేకల్ని తినే పులిని చూసుంటారు, ఇప్పుడు పులుల్ని వేటాడే బెబ్బుల్ని చూస్తారు.
ఈ సినిమాపై కృష్ణుడి ప్రభావం ఉందంటే ఆశ్చర్యంగా ఉందా? కంసుడి పాత్ర కూడా ఇందులో ఉంది అంటే షాక్ అవుతున్నారు కదూ? అవును, ఇది మీరు ఊహించనంత లోతైన కథ. ఇప్పుడు ఈ సినిమా స్టోరీని నేనేం చెప్పబోవట్లేదు, కానీ ఈ వీడియోలో మీకు కనెక్ట్ అయ్యే ఒక విశ్లేషణ ఉంది. మన చరిత్రపై, మన ధర్మంపై కొత్త చూపు ఇచ్చే విశ్లేషణ ఇది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన విషయాలు గుర్తున్నాయా? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ మాటలు కేవలం ఒక శ్లోకం కాదు ఫ్రెండ్స్. హరిహర వీరమల్లుని కథలో అక్షరాల జీవం పోసిన తత్వం. ఒక మతోన్మాది చక్రవర్తి ఔరంగజేబు, ఆయన చేసిన చెడ్డ పనులు, ప్రజలపై జిజియా పన్ను, దేవాలయాల విధ్వంసం, బలవంతపు మత మార్పిడులు. అలాంటి శాసనాన్ని ఎదిరించిన ధర్మ సైనికుడే ఈ హరిహర వీరమల్లుడు. అతనికి రాజ్యాలు కాదు, అధికారం కాదు, ఆయన పోరాటానికి గమ్యం మన సంస్కృతి పరిరక్షణ. మతాన్ని మారుస్తే తల కట్ చేస్తామనే బెదిరింపుల మధ్య తలలు కోల్పోయిన హిందూ వీరుల త్యాగాలు, ఆలయాల్లోని విగ్రహాల్ని రక్షించేందుకు ప్రాణాల్ని అర్పించిన బ్రాహ్మణులు, మతం మారుతారా మానాన్ని కోల్పోతారా అంటే ప్రాణాన్నే త్యాగం చేస్తామని వీరనారీమణులకు సంబంధించిన మన చరిత్ర. ఈ సినిమాను చూస్తుంటే మన పూర్వీకుల ధైర్యాన్ని స్మరించుకోకుండా ఉండలేము. ఇప్పుడు నేను మీకు ఒక ప్రశ్న వేస్తాను. ఈ సినిమాలో కృష్ణుడు ఎక్కడైనా మీకు కనిపించాడా? ఆలోచించండి. కోహినూరు వజ్రం కోసం వెళ్ళిన యోధుల్లో హీరో ఎన్నవ వాడో మీకు గుర్తుందా? 8వ వాడు. భాగవతం ప్రకారం కంసుని సంహరించిన కృష్ణుడు అష్టమ సంతానం. ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది.
భాగవతంలో కంసుడు తన సోదరిని బావను చెరసాలలో వేయిస్తే, ఇక్కడ ఔరంగజేబు కంసుడిని పోలిన పాత్రలానే తన సోదరుణ్ణి చంపించి తండ్రిని చెరసాలలో పెట్టిన కర్కశత్వం కనిపిస్తుంది. ఇక కృష్ణుడు వెన్నదొంగగా పరిచయం అవుతాడు ఏది భాగవతంలో. ఇక్కడ హీరో కూడా మొదట దొంగగానే కనిపిస్తాడు. ఈ సినిమాలో మల్లయుద్ధ వీరులతో హీరో చేసే పోరాటం కూడా శ్రీకృష్ణ బలరాములు కంసుడి దర్బార్లో చానూర ముష్టికులతో మల్లయుద్ధం చేయడాన్ని గుర్తు చేస్తుంది. ఇలా సినిమాలో చాలా సీన్లు భాగవతం స్ఫూర్తిగా రూపొందినవే. ఇవి అన్నీ కేవలం కథల్లా కనిపిస్తున్నా సింబాలిక్గా, ఆధ్యాత్మికంగా మనకు పెద్ద సందేశాన్నే ఇస్తున్నాయి. ఇది కేవలం సినిమా కాదు, ఇది మన హిందూ పూర్వీకుల త్యాగాల ఆత్మగాథ. ఇప్పటి వరకు మొఘళ్ళు ఎంతో గొప్పవారు అంటూ మన టెక్స్ట్ బుక్స్లో పాఠాలతో మన మెదళ్లలో నిండిన కాలుష్యం ఇప్పుడిప్పుడే కరుగుతున్న వేళ ఇదిగో ఇలాంటి సినిమాలు అసలు చరిత్రను మనకు, మన రేపటి పౌరులకు తెలిసేలా చేస్తాయి.
సో ఇది నాకేమనిపించింది, let me explore the darker side of Aurangzeb, especially common man in the Mughal period during Aurangzeb, he has to pay jizya. So why can't we explore this as మనకి స్క్రిప్ట్లో స్కోప్ ఉంది కదా, that's how we expand. మనందరం చరిత్రలో చదువుకుంటాం, భారతదేశం ఎవరి మీద కూర్చొని ఆక్రమణం చేయలే, ఈ దేశాన్ని అందరూ ఆక్రమించుకున్నారు. మనం చదువుకున్న టెక్స్ట్ బుక్స్ లో కానీ స్కూల్ బుక్స్ లో కానీ ఎంతసేపు మొఘల్ తాలూకు గొప్పతనాన్ని చెప్పారు తప్ప మొఘల్ తాలూకు అరాచకాన్ని చెప్పలేదు. Akbar is great, Shahjahan is great, Aurangzeb is great అంటారు. What they had done, what Aurangzeb has done to our country.
కాబట్టి మీరు మాత్రమే కాదు, మీ పిల్లలను కూడా ఈ సినిమాకు తీసుకెళ్లి చూపించండి. మన సనాతన ధర్మం ఏంటో, హిందూ మతంపై జరిగిన కుట్రలు, దాడులు ఎలాంటివో తెలియజేయడానికి. ఇంకా ఇది ఫస్ట్ పార్ట్ మాత్రమే. రెండో భాగంలో బ్రిటిష్ వాళ్ళతో పోరాటం కూడా వచ్చే అవకాశం కనిపిస్తోంది. అంతవరకు మనం ఈ భాగాన్ని గౌరవంగా, భావోద్వేగంతో గుర్తుంచుకోవాలి. ఈ దేశంలో హిందువుగా బతకడం ఎంత కష్టమైందో అది ఎదుర్కొన్న వారిని మనం మర్చిపోవద్దు. ఈ సినిమా ఒక గుర్తు, ఒక గౌరవం, ఒక స్ఫూర్తి. ఈ సందర్భంగా మన సనాతన ధర్మాన్ని నిలబెట్టిన వీరులకు మనమందరం ఒక ప్రణామం సమర్పిద్దాం. మరి ఈ విశ్లేషణ మీకు నచ్చిందా? మరిన్ని ఇలాంటి ధర్మ, దేశ, చరిత్ర విశ్లేషణల కోసం the Indian view ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను షేర్ చేయండి, ధర్మబోధను పంచుకోండి. జై హింద్. సనాతన ధర్మానికి జయం కలగాలి. భారత్ మాతాకి జై. సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.